Social media పుణ్యమా అని ఇప్పుడు వాళ్ళు వీళ్ళన్న తేడా లేకుండా ఎవరైనా ఎవరినైనా విమర్శించవచ్చు. కాకుంటే నిజం నిగ్గు తేలడం, చట్టం తన పని తాను చేయడం లాంటివి కాస్త ఆలస్యంగా జరుగుతుంటాయి. వివాదాస్పద వ్యాఖ్యలకు తాము అనుకున్నది చెప్పుకోవడానికి సోషల్ మీడియా సాయంగా నిలుస్తుందనడంలో ఎలాంటి సందేహం లేదు. దాదాపు మూడు లక్షలకు పైగా ఫాలోవర్స్ ఉండి నటుడు, నిర్మాత, విమర్శకుడిగా పేరున్న కమీర్ ఖాన్ షార్ట్ కట్లో కేఆర్కే పవర్ స్టార్ పవన్ కల్యాణ్ పై తీవ్ర విమర్శల ఆరోపణలు చేశాడు. కాటమరాయుడు సినిమా విడుదలకు ఒకరోజు ముందు ట్విట్టర్ వేదికగా ఆయన ఒక పోస్ట్ పెట్టారు. ఇందులో హైదరాబాద్లోని సర్దార్ గబ్బర్ సింగ్ కారణంగా నష్టపోయిన బయ్యర్స్ చేస్తున్న దీక్షకు సంబంధించిన ఫోటోలను పెట్టారు. అంతేకాదు, పవన్ పై తీవ్ర వ్యాఖ్యలు చేస్తూ ట్వీట్ చేశారు. తెలుగు నటుడు పవన్ కళ్యాణ్ చీటర్గా మారారని, డిస్ట్రిబ్యూటర్ దిలీప్ టాండన్ను ఎనిమిది కోట్ల మేర చీట్ చేసినట్టుగా ట్విట్టర్లో ట్వీట్ చేశారు. ఆయన చేసిన వ్యాఖ్యలపై పవన్ ఫ్యాన్స్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. విషయాలు తెలుసుకోకుండా మిడిమిడి అవగాహనతో ఇలాంటి పోస్టులు చేయడం ఏమాత్రం సరికాదంటూ మండిపడుతున్నారు. సర్దార్ గబ్బర్ సింగ్ కు సంబంధించిన ఆర్థిక విషయాలపై పూర్తి స్థాయిలో అవగాహన లేక చెప్పుడు మాటలు విని ఇలాంటి పోస్టులు పెట్టొద్దన్న హితవు పలుకుతున్నారు Pawan fans.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.